ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త పలుకు ఈ వారం చాలా విచిత్రంగా అనిపించింది. ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని ధృతరాష్ట్రుడితో పోల్చాడు ఏబిఎన్ రాధాకృష్ణ. ఎందుకో మరి అంత కోపం? మామూలు ఇవ్వలేదా లేకపోతే ఏంటి? ఎమ్మెల్యేల అవినీతి ఏదో పాపం పెద్ద పెద్ద కథనాలే రాశాడు, చూపించాడు. ఎమ్మెల్యేల అవినీతి ఈనాటిది కాదు. ప్రతి ఎమ్మెల్యే పదవిలోకి రాకముందు వచ్చిన తర్వాత లెక్కలు తీస్తే కూటమి నాయకుల పరిస్థితి అలానే ఉంటుంది. కింద పడిన పై చేయి తనదే అనడం ఏబిఎన్ రాధాకృష్ణ కొత్త పలుకు అనేసి చెప్పుకోవాలి. అదేవిధంగా ఎమ్మెల్యేల విచ్చలవిడితనానికి కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఘోర పరాజయం మూటగట్టుకోబోతున్నాడు అనేసి రాధాకృష్ణ తన పలుకులతో చెప్పడం జరిగింది. ఇంకా దానికి కొంతమంది ఏం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగలేదా అనేసి మాట్లాడతారు. అవును, మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగి ఉంటే ప్రజలు వాటిని గ్రహించారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన సీట్లు వాళ్ళకి ఇచ్చారు అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. మరి మీకు అధికారం ఇచ్చారు కదా, అలాంటి తప్పులు చేయకూడదని చెప్పేసి చెప్పారు కదా, మరి మీరు ఎందుకు తప్పులు చేస్తున్నారు అన్నది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా రాధాకృష్ణ ఏమంటాడంటే, పోయిన ఎలక్షన్లో ఖర్చు పెట్టాము కాబట్టి ఇప్పుడు సంపాదించుకోవాలా అన్న ధోరణిలో కూటమి ఎమ్మెల్యేలు బీభత్సంగా సంపాదించుకుంటున్నారు అనేసి రాధాకృష్ణ మాట్లాడుతున్నాడు. ఈ అవినీతిలో కూటమి నాయకులు చాలా చాలా ఫాస్ట్గా దూసుకెళ్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది సమాజానికి మంచిది కాదు అని చెప్పేసి చెప్తున్నాడు మన రాధాకృష్ణ. ఆయన తన కొత్త పలుకులలో కొన్ని మాటలు మాట్లాడాడు. ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి మనం తెలుసుకుంటే, ఎమ్మెల్యేలు వసూలు రాజాలట. కూటమి ఎమ్మెల్యేలు వసూలు రాజాలు. ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసు తీసుకువెళ్ళి వాటి పరిష్కారం కోసం కృషి చేయాల్సిన శాసనసభ్యులే ఇప్పుడు ప్రజల పాలిట సమస్యగా మారుతున్నారు. కొందరు కూటమి ఎమ్మెల్యేలు లేని అధికారాలను సంక్రమి సంక్రమింపజేసుకుని నియోజకవర్గాల్లో ప్రజలు గాలి పీల్చుకోవాలన్నా తమ అనుమతి తప్పనిసరి అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఎన్నికల్లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేయడం, గెలిచిన వాళ్ళు తిరిగి ఆ డబ్బు రాబట్టుకోవడానికి తెగబడడం అనేది ఒక విష ఒక విషవలయంగా మారింది అని చెప్పేసి రాధాకృష్ణ తన కొత్త పలుకులో రాసుకొచ్చాడు. కూటమి ఎమ్మెల్యేల పోకడల గురించిన సమాచారం ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి కూడా వెళ్తుంది. అయినా వారిని ఆయన కట్టడి చేయలేకపోతున్నాడు. బరి తెగించిన వారిని ఆయన కట్టడి చేయలేకపోతున్నాడు. బరి తెగించిన ఎమ్మెల్యేలను సందర్భం వచ్చినప్పుడల్లా హెచ్చరిస్తూనే ఉన్నాడు. అయినా వారి వైఖరిలో మార్పు లేదు. రాధాకృష్ణ రాష్ట్రం అంటే కొత్త పలుకులు ఇవన్నీ కూడా. పలువురు శాసనసభ్యులు కట్టు తప్పుతున్నారని తెలిసినా చంద్రబాబు మెతక వైఖరి ఎందుకు ప్రదర్శి ప్రదర్శిస్తున్నారనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. కూటమి ప్రభుత్వానికి శాసనసభలో తిరుగులేని మెజారిటీ ఉంది కదా, పాతిక మంది ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకుంటే వచ్చే నష్టం ఏమీ లేదు కదా, మరి ఎందుకు తీసుకోలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు అనేసి కూడా ప్రశ్నిస్తున్నాడు రాధాకృష్ణ. వారిని దారిలో పెట్టడానికే చంద్రబాబు కొరడా జులిపించాలి. కొరడా జులిపి జులిపించకపోతే వ్యవహారం తేడా కొట్టేట్టుగా కనిపిస్తుంది. మంచితనం, మెతక వైఖరి అన్ని వేళలా మంచిది కావు. నచ్చజెప్పడానికి చేసిన ప్రయత్నాలు ఫలించినప్పుడు భయపెట్టడం ఒకటే మార్గం అని చెప్పేసి ఆర్కే రాధాకృష్ణ కొత్త పలుకులు మాట్లాడడం జరిగింది. సో కూటమి ఎమ్మెల్యేలు ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అవినీతి చేస్తున్నాడో చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ రాధాకృష్ణ కూటమి ఎమ్మెల్యేలు మాత్రమే తప్పు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ తప్పు చేయడం లేదు, కాబట్టి వాళ్ళ సచ్చీలు, ఎమ్మెల్యేలు మాత్రమే ఎదవలు అన్నట్టుగా చూపిస్తున్నాడు. మరి ఇరవై ఐదు మంది మీరు చెప్తున్నారు కదా రాధాకృష్ణ గారు, ఒక ఇరవై ఐదు మందిని సస్పెండ్ చేస్తే లేకపోతే ఇరవై ఐదు మంది మీద కఠిన చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళంతా భయపడతారు కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు? ఇక్కడ ఇంకొకటి కదా, ఇక్కడంతా కూడా చంద్రబాబు నాయుడు గారిది కాదు నడిచేది, అక్కడంతా కూడా నడిచేది నారా లోకేష్ గారిది. నారా లోకేష్ గారిది ఆ ఎమ్మెల్యేలంతా కూడా నారా లోకేష్ గారి చుట్టూనే తిరుగుతున్నారు. చేసే అవినీతి అంతా కూడా యంగ్స్టర్స్, కొత్తగా వచ్చేటువంటి ఎమ్మెల్యే ఇంకా ఎక్కువగా దోపిడీ చేస్తున్నారు. వాళ్ళంతా కూడా నారా లోకేష్ గారి కనుసన్నల్లో ఉన్నారు. మరి అటువంటి విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా యాక్షన్ తీసుకోగలడు? యాక్షన్ తీసుకుంటే చిన్నబాబు గారు సైలెంట్గా ఉంటారా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారిని ఏకంగా దృతరాష్ట్రతో మన ఏబిఎన్ రాధాకృష్ణ పోల్చడాన్ని కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకు రాధాకృష్ణ ఏ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వాళ్ళంతా కూడా రాధాకృష్ణ మీద కోపంగా ఉన్నారు. మరి ఇటువంటి వ్యవహారాలు ముందు ముందు ఏ విధంగా ఉంటాయో, ఏ విధంగా కట్టడి చేస్తారనేది కూడా చూడాలి.